తెలంగాణకు సంబంధించి ప్రధానంగా ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుందనే పరిస్థితిని చూద్దాం. YRTV Telugu news channel ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాల ప్రతిదృశ్యం, ప్రతి అంశాన్ని కులంకషంగా క్లారిటీగా చెప్పేది ఏదైనా ఉంది అంటే జర్నలిజంలో కాస్తో కూస్తో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కబ్జాలు కానీ, బెదిరింపులు కానీ, లేకపోతే కొన్ని ఇతరత్ర చేయడం మన నీతి నిజాయితీతో కూడిన వ్యక్తులుగా వెళ్తున్నాం. ఈ చెడు దృశ్యాలకైతే మనం చాలా చాలా దూరంగా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. రైట్గా నేను నేరుగా కూడా వార్తలోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇక్కడ మీకు కొత్త పత్రిక కనబడుతుంది, నా తెలంగాణ అంటూ కోటి రతనాల వీణ అంటూ ఒకసారి దీన్ని చదివే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి చూడొచ్చు. డబుల్ జోష్, నాలుగు నుంచి ఎనిమిది స్థానాలకు ఎగబాకిన బీజేపీ, అంతా తానై నడిపించిన కిషన్ రెడ్డి. ఏకంగా ముప్పై ఐదు పాయింట్ సున్నా ఆరు శాతానికి పెరిగిన ఓట్ షేర్, కాంగ్రెస్కు నలభై పాయింట్ ఒకటి సున్నా శాతం, రెండింటి మధ్య కేవలం ఐదు శాతం మాత్రమే తేడా. ఆశలకు రెక్కలు తొడిగిన ఫలితాలు, రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్, తొలి అడుగు స్థానిక సంస్థలతోనే అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా మనం మాట్లాడుకుంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి కేంద్రంలో అధికారాన్ని చూసి ఓటు వేసిల్లు ఈ ప్రాంత బిడ్డలు. ఇంకొక అంశం ఏంటంటే, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇందులో ఒక చిన్న కిరుకు కూడా ఉంది. మీరందరూ కూడా చూడొచ్చు. భారతీయ జనతా పార్టీ అంటే బీజేపీ పార్టీ కేవలం గతంలో నాలుగు స్థానాలు ఉండే, ఇప్పుడు నాలుగు స్థానాలు ప్లస్ అయ్యి అది ఎనిమిది స్థానాలకు ఎగబాకింది. అంటే ఓట్ షేర్ అనేది గణనీయంగా పెరిగిన పరిస్థితి కనబడుతుంది. మీ అందరికీ గుర్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ గతంలో బీజేపీకి గత పార్లమెంట్ ఎన్నికలలో బహుశా పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతం వచ్చిన ఈసారి ఏకంగా కూడా ముప్పై ఐదు పాయింట్ సున్నా ఆరు శాతం కూడా పెరిగిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూద్దాం. తెలంగాణ కమల్నాథులు డబల్ జోష్ మీద ఉన్నారు. నాలుగు స్థానాలుగా ఉన్న పార్లమెంట్ సభ్యుల సంఖ్య తాజాగా ఫలితాలతో ఎనిమిదికి చేరుకుంది. డబుల్ డిజిట్ టార్గెట్ తో సాగిన బీజేపీ ప్రయాణం లక్ష్యానికి దగ్గరికి చేరువై గతంతో పోలిస్తే ప్రజా విశ్వాసాన్ని రెండింతలు ఎక్కువగా చురగొని రికార్డు సృష్టించింది. బీజేపీకి గత పార్లమెంట్ ఎన్నికలలో పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతం ఓట్ షేర్ ఉంటే అది కాస్త ఇప్పుడు ముప్పై ఐదు పాయింట్ ఆరు శాతానికి పెరిగింది. దాదాపుగా పదిహేడు శాతం ఓట్ షేర్ అధికంగా కూడా సాధించింది. మరోవైపు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కేవలం ఐదు శాతం అధికంగా నమోదు చేసేందుకు చెమటలు కక్కాల్సి వచ్చింది. దీంతో తెలంగాణ కమలం పార్టీ భవిష్యత్తుపై వారికి నమ్మకం పెరిగింది అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా జోష్ అయితే కనబడుతుంది. ఇదే ఉత్సాహాన్ని కొనసాగిస్తూ అసెంబ్లీలో పాగా వేయాలని కసరత్తు ప్రారంభించింది. నాలుగు దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న వారి ఆశలు రెక్కలొచ్చాయి. గట్టిగా పోరాడితే వచ్చేది అసెంబ్లీ ఎన్నికలలో కమల వికాసం ఖాయమని వారు విశ్వసిస్తున్నారు. ఎందుకు అంటే నాలుగు స్థానాల నుంచి ఎనిమిది స్థానాలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాష్ట్ర పార్టీ బాధ్యతలు చేపట్టగానే వివిధ జిల్లాలలో కీలక పదవులలో ఉండి పార్టీ ఎదుగుదలకు అడ్డంకిగా మారిన నాయకులను సమర్థ సమర్థులతో నింపారు. ఇక యువకులకు ప్రాధాన్యతమిచ్చి క్షేత్రస్థాయి నుంచి పార్టీ ప్ర పటిష్టానికి ప్రయత్నించారు. కిషన్ రెడ్డి వ్యూహం ఫలించి అసెంబ్లీ ఎన్నికలలో ఓట్ షేర్ అమాంతం రెట్టింపైంది. సీట్లు కూడా డబల్ అయ్యాయి. అదే ఊపుతో పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమయ్యారు. బీజేపీ నాలుగు సిట్టింగ్ స్థానాలతో డబుల్ డీజిల్స్ లక్ష్యంతో ఎన్నికల సమరంలోకి దూకింది. తన సీట్లను రెట్టింపు చేసుకోవడంతో పాటు ఓట్లను కూడా భారీగా పెంచుకుంది. ఎనిమిది స్థానాలను తన ఖాతాలలో వేసుకుని అధికార పార్టీతో సమానంగా పోటీకి నిలిచింది. కాంగ్రెస్ అధికారంలో ఉండి ఎనిమిది సీట్లు కైవసం చేసుకుంటే అధికారం లేకుండా బలమైన వానితో బీజేపీ కూడా ఎనిమిది సీట్లతో జయకేతనం ఎగరవేసింది. బీజేపీ గెలిచిన ప్రతి స్థానంలోనూ భారీ మెజార్టీలు కూడా నమోదయ్యాయి. ఈటల రాజేందర్ ఏకంగా మూడు పాయింట్ తొమ్మిది లక్షల మెజార్టీ, బండి సంజయ్ రెండు పాయింట్ ఐదు లక్షల మెజార్టీ, అరవింద్ ఒకటి పాయింట్ రెండు లక్షల మెజార్టీగా నమోదు చేసుకున్నారు. వీళ్ళంతా అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయిన వ్యక్తులే. ఇక్కడ ఈటల రాజేందర్ గజ్వెల్ నుంచి ఓడిపోయారు, హుజురాబాద్ నుండి ఓడిపోయారు. కానీ మల్కాజ్గిరిలో సంచలనమైన తీర్పునైతే ఇచ్చారు. ఇక దాంతో పాటుగా ఇటు బండి సంజయ్ కూడా అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేశారు, ఓడిపోయారు. కానీ పార్లమెంట్ ఎన్నికలలో అద్భుతమైన మెజార్టీ సాధించుకున్నారు. ధర్మపురి అరవింద్ అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయారు, కానీ పార్లమెంట్ ఎన్నికలలో అద్భుతమైన మెజార్టీని సాధించారనేది తెలంగాణ యావత్తు సమాజం కూడా ఎవరికి పట్టం కట్టాలి అనేది వాళ్ళే క్లియర్ కట్గా చెప్పారనే అంశం క్లారిటీ కనబడుతుంది. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల టార్గెట్లో మునుపెన్నడీ లేని విధంగా బీజేపీ కిషన్ రెడ్డి నాయకత్వంలో భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఉమ్మడి రాష్ట్రంలో పాటు పదేళ్ల తెలంగాణ చరిత్రలోనూ ఎనిమిది ఎంపీ స్థానాలు కైవసం చేసుకోవడం ఇదే తొలిసారి. అది కిషన్ రెడ్డి నాయకత్వంలో సాధ్యమైంది. అదే ఊపులో రాబోయే ఎన్నికలపై కన్నేశారు. అందుకే ఇప్పటికే పగడ్బందీ ప్రణాళికను రూపొందిస్తున్నారు కిషన్ రెడ్డి. శాసనసభలో కమల వికాసం విరబూయాలంటే స్థానికంగా బలంగా ఉండాలని శ్రేణులకు ఇప్పటికే దిశానిర్దేశం చేశారు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది.